హిందీలోనా?
అసలు చిప్పు దొబ్బిది, ఏం క్లారిటీ, ఏం మనిషి బా.
హ్మ్.
వెంటనే ఆయన మేనేజర్కి ఫోన్ చేసి నా వాయిస్ మెసేజ్ వినిపించండి, లవ్ you sir అన్న. నేను ఎప్పుడు కలవలే ఆయన్ని.
రవితేజనా? హ్మ్.
అవతల వ్యక్తి గురించి ఏం తెలియకుండా, ఇప్పుడు నాకు రవితేజ గారిని నేను ఎప్పుడు కలవలేదండి, నేను ఏం మాట్లాడతాను ఆయన గురించి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని నేను రెండుసార్లు షూటింగ్ అప్పుడు కలిసా. నేను ఇట్లా ఓజీ చేస్తున్నాను, నా రెండో సినిమా పవర్ స్టార్తో అనగానే ఆ ఫస్ట్ సినిమా పోయిందిగా, ఫ్లాప్ అయిందిగా, ఆ కామెంట్స్ ఉంటాయి కదా, మేము చూసి నవ్వుకుంటాం.
హ్మ్.
ఒకడు వచ్చి నేను ఏదో అన్నా, ఏది సార్ ఈ ఆదిత్య అని ఇస్రో మిసైల్ పంపించారు కదా సార్ శాటిలైట్, దేనికి సార్ అంటే సందమామలో వెళ్ళి చూశారా నీళ్ళంతా లేవా అని, సూర్యుడి దగ్గర పోయి కింద ఏలుబెట్టి చూస్తాడు జ్వరం ఉందా లేదు అన్న. ఇస్రోని ఇన్సల్ట్ చేస్తావు లంజా కొడక, నీ అమ్మని డాష్ నీ అక్కని డాష్ అని అన్నాడు. మా నాన్న ఇస్రోలో పనిచేశాడు. హౌలా మీ నాన్న ఏం చేశాడు, నువ్వు ఏం చేసావు అంటే ఏమన్నా కింద పోయి టెంపరేచర్ అది మన ఇప్పుడు ఏమంటాడు మనోడా, కింద ఒకడు కొట్టాడు అనుకో ఫుట్బాల్లో ఎవరితో గంట అన్నం అంటే అదేంటి పొగడితో చెప్పుకున్న మాట కదా.
అవును.
వాడు దానికి అమ్మల పక్కల బూతులు తిడుతున్నాడు ఎవడు. నేను నీ పేరేంటి నాన్న ఒకసారి నంబర్ పెట్టవాడు పెట్టమని చెప్పండి.
హ్మ్.
ఫ్రంట్ నుంచి దొడ్డు వస్తుంది, బయట నుంచి వెనకాల నుంచి వచ్చి వస్తుంది వాడికి.
అంటే ఏదైనా ఫేక్ ఐడెంటిటీ తోటి చేస్తా ఉంటారు.
ఏదో ఒక మాట చెప్పాడు, ఆ చునకానందం.
అదే.
It doesn't matter. L1 Adi satellite Aditya L1 has reach the Lagrange point.
హ్మ్.
ఏంటండి అచీవ్మెంట్. సో సూర్యుడి దగ్గర పోయి ఏమైంది అంటే మా ఆవిడ వెళ్ళిండ్రు, ఆ సూర్యుడి దగ్గర టచ్ చేసి హనుమంతుడు ఉన్నారు అవునా, ఆయన ఏం చేశారు వెళ్ళి
హ్మ్. ఎళ్ళాడు సూర్యుడి దగ్గరికెళ్ళాడుగా.
అని ఫ్రూట్ అని తినేశారు.
తిన హ్మ్.
అది నువ్వు కవి రాశారు కదా ఫ్రూట్ అని, అంటే మా హనుమంతుని ఫ్రూట్ గీట్ అంటావా అని ఆయన తిడతారు ఎవడైనా.
మూతి కాలింది. హ్మ్.
మెంటాలిటీ ఏంటంటే
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ చూడడం, తెలుగు భాష వచ్చా రాదు రాదు రాదు. సార్ మీరు ఇంగ్లీష్లో బాగా మాట్లాడి తెలుగు మా మీకు రాదా అన్నాడు ఒకడు. ఎందుకన్నా no you are always speaking, I mean what is అన్నాడు. నువ్వు తెలుగు ఏడ మాట్లాడినావు?
హ్మ్.
వీళ్ళందరూ ఐజీ ఎడ్యుకేషన్ అండి, ఇన్స్పెక్టర్ జనరల్ కాదు అది. ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూడడం, రీల్స్ చేయడం అదే బతుకు.
అదే. హ్మ్.
ఎందుకంటే ఫాలోవర్స్ పెరిగితే డబ్బులు సంపాదించవచ్చు. ఈ మొత్తంలో ఒక్కడు సంపాదించడు.
హ్మ్.
ఇదొక ఫేజ్ అండి.
కానీ అలాంటి మంచి బ్యాక్‌గ్రౌండు నాన్నగారు ఇస్రోలో చేశారు. మీకు ఇది ఎందుకు ఈ పిచ్చి?
మా నాన్నగారు ఇస్రో పని, మా నాన్నగారు నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ అని ఉండేదండి,
హ్మ్. సైంటిస్టే కదా!
scientist, national remote sensing agency.
ఆ!
దాని తర్వాత నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ అయింది అది.
అవును.
షాద్ నగర్లో ఎర్త్ స్టేషన్ అని ఉంటుంది, సెంటర్ కాబట్టి ఎర్త్ స్టేషన్ ఉండేది.
సెంటర్ కాకముందు.
It was part of the department of defence. So మీకు పోస్టింగ్స్ ఉంటాయి కదా, సో ఇస్రో పోస్టింగ్ అయింది, మా నాన్నగారికి నాసా పోస్టింగ్ అయింది,
అవును. నాసా పోస్టింగ్ కూడా అయిందా?
నాసా పోస్టింగ్ అయింది. సో హ్యూస్టన్ వెళ్ళారు అప్పుడు.
ఓకే.
దాని తర్వాత విల్డ్ హెబ్రూ
మీరు కూడా ఎళ్ళొచ్చారా అటు?
ఓకే.
ఆఫీస్ విల్డ్ హెర్బర్గ్ అనే కంపెనీ ఉండేది స్విట్జర్లాండ్లో, which makes precision equipments. దాంట్లో డెప్యుటేషన్ అయింది.
ఓకే.
దాని తర్వాత మన జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఉంది కదా, దాని బేసిస్ మీద శాటిలైట్ రికానసెన్స్ అని చెప్పి, side looking airborne radar అని చెప్పి, డకోటా ఎయిర్ క్రాఫ్ట్లో అన్కంప్రెస్డ్ ఎయిర్ క్రాఫ్ట్ అండి, 25,000 ఫీట్ ఆల్టిట్యూడ్ అంటే -20 -30 degrees ఉంటుంది.
అవును. హ్మ్.
అన్కంప్రెస్డ్ ఎయిర్ క్రాఫ్ట్ కదా అది. So side looking airborne radar అని చెప్పి నాకు పేరు ఎందుకు కొడితే మా నాన్నగారు చెప్పేవారు. ఆ డకోటా ఎయిర్ క్రాఫ్ట్ వెనకాల ఒక బకెట్ ఉంటుంది, అంటే రాడ్, దాని వెనకాల proper bucket. That is the instrument used.
హ్మ్.
Imphal, North East Territory, North West Territory, Northern Territories అన్నీ మ్యాపింగ్ చేసి, మరి షాద్ నగర్కి వెళ్ళి ఎర్త్ స్టేషన్ ఉంటుందిరా అక్కడికి వెళ్తున్నా అని చెప్పి జావా బండి పద్మనాభ నగర్ నుంచి షాద్ నగర్కి వెళ్ళి, ఏది I'm talking about 81, 82.
హ్మ్. Okay.
So money అనేది he has contributed to his best sir. ఇప్పుడు మీరు అడిగారు, అడగబోయారు, మీ నాన్నగారు ఇస్తాడు మీరేంటి ఇట్లా అని.
ఇట్లా అంటే తక్కువ చేయడం కాదు. ఈ ఈ పిచ్చి సినిమా.
తక్కువ అని కాదు, ఇదేంటి ఆయన రూట్ ఇది, ఈయన రూట్ ఏదంటే అందరు అలా ఉంటేనే better sir.
హ్మ్. ఆ! మీరు వేరే రూటు అది.
Diversification is very important. ఇప్పుడు ఏమైందండి మన దగ్గరే చూడండి, లేదు లేదు అలా ఉండొద్దు, కుల పిచ్చి కుల గజ్జి ఉంది కదా, దరిద్రం పట్టుకున్న వాళ్ళు ఏం చేశారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడపిల్లలు వద్దని ఆడపిల్లలు చంపేశారు. ఆ పర్టిక్యులర్ కమ్యూనిటీ గ్రూప్ ఏదైతే వాళ్ళు తయారు చేసుకున్న దాంట్లో ఆడపిల్లలు తక్కువైపోయారు.
హ్మ్.
ఇంకోటి ఏంది, లేదు మేనరికం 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 అని చేసుకున్నారు. ఏమైంది, జెనెటిక్ డిజార్డర్స్ వచ్చాయి.
వచ్చాయి.
సో మనం మనిషి డిసైడ్ చేసుకుని స్కెచ్ చేస్తే నేచర్ నెత్తి మీద టంగ్ టంగ్ అని కొడుతుంది అది. ఆ డైవర్సిటీ మా నాన్నగారు ఏమైతావురా, సేఫ్టీ రా, డాక్టర్ చదువు చదువు చదువుకున్నా, అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నా 51 అయిందండి ఎడ్యుకేషన్.
ఎప్పుడన్నా ప్రాక్టీస్ చేశారా?
Sir, let me put it simply, the worst phase of my life was till I join the film industry. So my birthday is 15th August 2004. నేను పుట్టా. I'm the happiest man.
so, 20 ఏళ్ల క్రితం పుట్టారు.
అంటే ఏం లేదు, ఇంట్రెస్ట్ ఎక్కడో ఉంది, అలౌ చేయలేదు.
హ్మ్. హ్మ్.
అది ఆ బ్యాచ్ ఏమంటారు, mentality, mind set of that particular community.
Okay.
So నువ్వు డాక్టర్, లాయర్, సైంటిస్ట్, నేను I don't want it man అంటే ఒప్పుకోరు. ఓకే, కానీ మా తల్లిదండ్రులు ఎప్పుడు మన మంచి కోరే చేసేది కదా.
కానీ సినిమా ఇండస్ట్రీ అంటే ఓ పక్కన జనాలకి దానంటే అదే గ్లామర్ ఉంటది. ఒక ఫ్యాసినేషన్ ఉంటుంది. బట్ చులకనగా కూడా మాట్లాడుతుంటారు. అందులో ఉన్న వ్యక్తుల గురించైతే, అక్కడ ఉండే రిలేషన్‌షిప్స్ గురించి. రీసెంట్‌గానే మనం చూసాము jayalalitha గారు లాంటి ఒక ఇప్పుడు దాకా ఏదో జూనియర్ ఆర్టిస్టుల గురించో, లేకపోతే ఇంకోరి గురించో ఏవో చాటుమాటుగా మాట్లాడుకునేవాళ్ళు. వాళ్ళు చెప్పుకునేవాళ్ళు బాధలు. ఇట్లా మమ్మల్ని మ్యానిపులేట్ చేశారు, ఇలా తప్పుదోవ పట్టించారు, ఇలా చేశాం ఇలా అని ఏవో గత చెప్పుకున్నారు. అలా ఒక పాపులర్ ఫేస్ jayalalitha గారు లాంటి ఒక పాపులర్ ఫేస్ ఈరోజు నేను కాస్టింగ్ కౌచ్ గురించి ఓపెన్‌గా చెప్పారు. ఫస్ట్ టైం ఒక లేడీ ఆర్టిస్ట్, ఆమె స్థాయి లేడీ ఆర్టిస్టు అలా మాట్లాడటం అనేది. నేను కొన్నిటికి కొన్నిసార్లు ఎదురు తిరిగాను. కానీ కొన్నింటికి లొంగిపోవాల్సి వచ్చింది.
కొన్ని తప్పించుకున్నాను, కొన్ని తప్పించుకోలేకపోయాను అని. అంటే ఇలాంటి అనివార్యము అనే విషయాన్ని ఆమె చాలా ఓపెన్‌గా అందరికి ఎదురవుతాయని చెప్పారు.
At the same time Sowcar Janaki గారు మాట్లాడారండి ఇదే టాపిక్, విన్నారా మీరు? jayalalitha గారు మాట్లాడింది తప్పు రైట్ అన్నట్లు ఆవిడ గారు ఆవిడకి అనిపించింది ఎక్స్ప్రెస్ చేశారు.
హ్మ్. హ్మ్.
బట్ ఆ ఎక్స్ప్రెస్ చేసిన విషయం స్కాండల్ అయిపోవాలి, కాంట్రవర్సీ అయిపోవాలని చెప్పలే. యథార్థంగా జరిగింది ఇలా అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పారు.
అవును.
దానికి సాల్యూటేషన్స్ షావుకారు జానకి గారు నాలుగు మాట్లాడి. ఇంకోటండి, ఇండస్ట్రీలో మగాళ్ళందరూ రేపిస్టులు అనుకుంటున్నారా, ఆడవాళ్ళందరూ దేవతలు అనుకుంటున్నారేంటి?
నేను అలాగని కాదు. అంటే అవకాశాన్ని
మిమ్మల్ని అన్నట్లు జనరల్ క్వశ్చన్ అడుగుతున్నా. స్కెచ్లు మ్యానిపులేషన్లు చేసేది ఎవరో బాగా తెలుసు ఇండస్ట్రీ బ్యాచ్కి.
హ్మ్.
అసిస్టెంట్ డైరెక్టర్ జీవితాలు సంకనాకిపోయి చూసామండి, ఆర్టిస్టుల జీవితాలు సంకనాకిపోయి చూసాం. వాడేసుకొని మొత్తం గాయకి రోడ్డు మీద తెచ్చిన వాళ్ళు మ్యాక్సిమం అదే ఉన్నారు కథలు. మేము బయట చెప్పుకోమంతే తేడా.
మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
అమ్మాయిలండి, when you talk about the casting couch, what about the bloody trapping, honey trap, దానికి ఏమంటారు?
హ్మ్. Okay.
See, I'm not saying therefore casting couch is wrong.
అంటే మీరు ఫేస్ చేసారా? Okay.
నేను ఫేస్ చేయండి, నేను నాకు హనీ ట్రాపింగ్ చేస్తారా అండి? మనం welcome అంటాం. అమ్మాయి, I respect women, I love women more than I respect them.
<laughs> ఆ! హ్మ్.
But I'm not here to manipulate them, exploit them. They are not here to manipulate, exploit. But I'm telling, as casting couch is the worst thing that can happen. Legal action should be taken. People should be punished. At the same time, honey trapping is happening. That should also be punished, right? I've seen young boys and 19, 20-year-old boys బండ్లు అమ్ముకొని అమ్మాయిలు గిఫ్ట్ ఇచ్చి అంత అయిపోయి సంకనాకి వాడు గడ్డాలు పెంచుకొని రోడ్డు మీద ఎంతోమందిని చూసాం.